ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ video చూసే ముందు ఓం శ్రీ లక్ష్మీ నమః అని కామెంట్ చేయండి. ఈరోజు అక్టోబర్ 20వ తేదీన మనకు సోమవారం రోజు దీపావళి పండుగ అనేది వచ్చింది. ఈ దీపావళి రోజు ఈ video గనక మీకు కంటపడింది అంటే అది నిజంగా మీ యొక్క అదృష్టమనే చెప్పుకోవచ్చు. అంటే దీపావళి రోజు అసలు మీరు ఏమి చెయ్యాలి, అలాగే ఏం చెయ్యకూడదు, అలాగే లక్ష్మీదేవి యొక్క పూజ అనేది ఎలా చెయ్యాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు అనేవి మీరు చేస్తున్నారు, అలాంటివి ఏం చేయకూడదు, ఇలాంటివన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే కోటి జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ video అనేది మీకు కంటపడదు. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు ఏం చేయాలి ఏంటి అనేది చక్కగా అర్థమవుతుంది. 2025వ సంవత్సరంలో వచ్చే దీపావళికి ఒక ప్రత్యేకత అనేది ఉంది. అంటే ఈ దీపావళి మనకు 500 సంవత్సరాల తర్వాత వస్తుంది. అంటే ప్రతి సంవత్సరం కూడా మనకు దీపావళి వస్తుంది, అలాగే మనం పండుగ జరుపుకుంటూ ఉంటాం. కానీ ఈ దీపావళికి శక్తి అనేది చాలా ఎక్కువ. 500 సంవత్సరాల క్రితం ఇంత శక్తివంతమైనటువంటి దీపావళి వచ్చింది, మళ్ళీ తర్వాత ఇప్పుడు వస్తుంది. కాబట్టి ఈ దీపావళికి అతేంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ. కాబట్టి ఈ రోజున మీరు చేసేటటువంటి పూజలవ్వచ్చు, పరిహారాలవ్వచ్చు, మీకు మంచి ఫలితాలనిస్తాయి. అలాగే దీపావళికి ముందు చేయాల్సినటువంటి కొన్ని కొన్ని నియమాలు పాటించటం వలన మీకు ఆ లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహము, అలాగే కుబేరుడి యొక్క అనుగ్రహంతోటి మీరు అపర కుబేరుడిగా మారుతారు, కోటీశ్వరులుగా మారుతారు. మీకు ఉన్నటువంటి కష్టాలు, బాధలు, ఇలా చాలా రకాలుగా కుటుంబంతో సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటివన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఈ దీపావళి రోజున ఏంటంటే తప్పనిసరిగా లక్ష్మీదేవికి దీపారాధన చేయాలి. 500 సంవత్సరాల తరువాత వచ్చేటటువంటి ఈ శక్తివంతమైన దీపావళి రోజున ఇంట్లో లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందు ఆవు నెయ్యితో ఎవరైతే దీపారాధన చేస్తారో వారికి ఉన్నటువంటి దరిద్ర సమస్యలు అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. ఈ రోజున చేసేటటువంటి దీపారాధనకు అతీంద్రియ శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దీపావళి రోజున రాత్రి సమయంలో మీరు లక్ష్మీదేవిని పూజించినట్లయితే లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో మీ ఇంట్లో అడుగుపెడుతుంది. అంటే ఆ తల్లి మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ స్థిరనివాసం ఉంటుంది. మీకు ధనానికి గాని ధాన్యానికి గాని ఎటువంటి లోటు అనేది లేకుండా మీ ఇల్లంతా కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్తో నిండిపోతుంది. అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క పూజకు అంతటి శక్తి ఉంది. మనం లక్ష్మీదేవి ముందు దీపారాధన చేస్తాం, బాగానే ఉంటుంది. కానీ అసలు ఎన్ని దీపాలు వెలిగించాలి ఏంటి అనే ఇలాంటి సందేహాలు కూడా చాలామందికి ఉంటాయి. ఈ దీపావళి రోజున మీరేంటంటే చక్కగా ఒక పసుపు ప్యాకెట్ కొని తీసుకొచ్చుకోవచ్చు. పసుపు కూడా మనకు బంగారంతోటే సమానం కాబట్టి పసుపును తీసుకొచ్చుకోవటం వలన ఆ రూపంలో కూడా మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పసుపు అనేది మంగళకరమైనది, శుభప్రదమైనది. పసుపు బంగారు ఛాయలో ఉంటుంది కాబట్టి అలా తీసుకొచ్చుకోవటం వలన ఆ లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలతో మీ ఇంట్లో తప్పకుండా అడుగు పెడుతుంది. అంటే ధనానికి గాని అలాగే బంగారానికి గాని బంగారం తెచ్చుకున్న దానికన్నా కూడా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న పని దీపావళి రోజు చేయండి. అలా చేయటం వలన మీరు వచ్చే సంవత్సరంలోనైనా సరే చక్కగా బంగారం కొనుగోలు చేసుకునే అవకాశము, అలాగే మీకు డబ్బు పరంగా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశము అనేది ఉంటుంది.
ఇలా ఈ దీపావళి నాడు మేము చెప్పినట్లుగా ఒక పసుపు ప్యాకెట్ తీసుకొచ్చుకుని చక్కగా లక్ష్మీ కుబేరులు ఇద్దరు కలిసి ఉన్నటువంటి చిత్రపటం ముందు మీరు దీపం వెలిగించినట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటుగా కుబేరుడి యొక్క అనుగ్రహం కూడా మీకుంటుంది. కుబేరుడేంటంటే సంపదలకు అధిపతి. కాబట్టి ఎవరైతే ఈ దీపావళి రోజున లక్ష్మీదేవితో పాటు కుబేరుణ్ణి కూడా పూజిస్తారో అలాంటి వాళ్ల ఇంట్లో పుష్కలంగా డబ్బు అనేది వచ్చి పడుతుంది. ఆకస్మిక ధనప్రాప్తి అనేది కలుగుతుంది. కాబట్టి మీకేదైనా సమస్యలున్నా కూడా అవన్నీ తొలగిపోయి మంచిగా కలిసి రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ రోజున మీ ఇంటి గుమ్మం ముందల కూడా అటువైపు ఇటువైపు రెండు పక్కలా కూడా దీపాలు వెలిగించండి. అలా వెలిగించడం వల్ల కూడా లక్ష్మీదేవి, కుబేరుడు సాక్షాత్తు మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగుపెడతారు. ఎందుకంటే గుమ్మం అనేది చాలా శక్తివంతమైనది. మనకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా, అలాగే మన ఇంటి మీద ఉన్నటువంటి దిష్టిదోషాలు ఇవన్నీ తొలగిపోవాలన్నా సరే మనకి ఇంటి ముందల దీపాలు వెలిగించడం వలన ఆ ఇంటి లోపలికి దుష్టశక్తులనేవి ప్రవేశించకుండా దైవశక్తి అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటి ఆవరణలో మొత్తం దీపాలు వెలిగించిన తర్వాత ఇంటి గుమ్మం ముందల కూడా రెండు దీపాలు అనేది వెలిగించడం వలన లక్ష్మీదేవి కుబేరుల యొక్క అనుగ్రహంతోటి మీరు సంతోషంగా సంపదలతో ఉండడానికి అవకాశమనేది ఉంటుంది. చాలామందికి ఇంట్లో ఏంటంటే లక్ష్మీ కుబేరుల యొక్క చిత్రపటాలనేవి ఉండవు. మామూలుగా లక్ష్మీనారాయణుల పటమైనా ఉంటుంది, లేకపోతే లక్ష్మీదేవి పటమైనా ఉంటుంది. కానీ మీరు మీ ఇంటికి ఈ దీపావళి రోజున లక్ష్మీ కుబేరుల యొక్క చిత్రపటాన్ని తీసుకొచ్చుకుని మీ పూజగదిలో పెట్టుకోవడం వలన మీకు సంపద అనేది విపరీతంగా పెరిగి మీకు బాగా కలిసి వస్తుంది. మీ సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. అలాగే ఈ దీపావళి రోజున పసుపు కొమ్ములు కానీ, పసుపు కానీ, లేదా రాళ్ల ఉప్పు ప్యాకెట్ కానీ ఇలాంటివి ఇంటికి తెచ్చుకోవాలి. లేకపోతే పసుపు రంగులో ఉన్నటువంటి గవ్వలు కావచ్చు, గోమతి చక్రాలు కావచ్చు, అలాగే ధనియాలు కూడా మనకేంటంటే బంగారు ఛాయలో ఉంటాయి. కాబట్టి ధనియాలనైనా సరే మీరు తీసుకొచ్చుకోవచ్చు. అలా తీసుకొచ్చుకోవడం వల్ల కూడా లక్ష్మీ కుబేరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి దీపావళి రోజున అంటే 20వ తారీఖు ఈరోజు మీరు తప్పకుండా ఈ చిన్న చిన్న నియమాలు అనేవి ఆచరించండి. అలాగే ఈ రోజున పొరపాటున ఇనప వస్తువులు మాత్రం తెచ్చుకోవద్దు. ఇది మాత్రం మీరు తప్పక గుర్తుపెట్టుకోండి. ఇనప వస్తువులు తెచ్చుకుంటే మాత్రం చాలా రకాలైనటువంటి సమస్యలతో మీరు చేతులారా దరిద్రాన్ని కొనుక్కుని తెచ్చుకున్నట్లే అవుతుంది. ఈ చిన్న నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. దీపావళి రోజున మీరు చేసేటటువంటి పూజలు, పరిహారాలనేవి బాగా సిద్ధిస్తాయి. ఈ రోజున చక్కగా ఉతికిన బట్టలు, కొత్త వస్త్రాలు ధరించండి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేసుకోవద్దు. అలా వేసుకుంటే మళ్ళీ దోషాలు ఎక్కువయ్యేటటువంటి అవకాశమనేది ఉంటుంది. ఈ రోజున ఇంట్లో మాంసాహారం కానీ మసాలా పదార్థాలు అంటే అల్లము, వెల్లుల్లి ఇలాంటివి ఏవీ కూడా పొరపాటును కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. అలాగే ఈ రోజున తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపం అనేది లక్ష్మీదేవి ముందల వెలిగించి లక్ష్మీదేవి యొక్క పూజ అనేది చేసుకోవాలి. ఈ రోజున లక్ష్మీదేవిని గనక పూజించినట్లయితే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, సిరి సంపదలు అనేవి తప్పకుండా కలుగుతాయి. ఈ దీపావళి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇంటి ముందల నువ్వుల నూనెతో లేదా ఆవు నెయ్యితో దీపాలు వెలిగించాలి. ఈ రోజున తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి యొక్క పూజ అనేది చేసుకోవాలి. దీపావళి పండుగ రోజున లక్ష్మీదేవిని గనక మీరు ఆవు నెయ్యితో గనక దీపం వెలిగించి ఆ తల్లికి పూజ చేసుకున్నట్లయితే సిరి సంపదలు శాశ్వతంగా కలుగుతాయి. లక్ష్మీదేవి తప్పకుండా మీ ఇంట్లో తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుంది.
ఈ దీపావళి రోజున అంటే సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల మధ్యలో లక్ష్మీదేవిని గనక మీరు చక్కగా పూజించుకున్నట్లయితే మీకు బాగా కలిసి వస్తుంది. చక్కగా లక్ష్మీదేవికి అలంకరణ చేసి అంటే గంధము, కుంకుమ, గులాబీ, తామర పుష్పాలతో, అలాగే మీ దగ్గరున్నటువంటి బంగారు నగలతో ఇలా ఆ తల్లిని చక్కగా మీరు అలంకరణ చేసి మీరు రాత్రి సమయంలో అంటే సాయంత్రం 7 గంటల దగ్గర నుంచి 9 గంటల సమయం మధ్యలో మీరు గనక లక్ష్మీ పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. అలాగే ఈ రోజున పూజా గదిలో 13 దీపాలు గనక మీరు వెలిగించినట్లయితే అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. 13 దీపాలు వెలిగించే ప్రయత్నం అనేది చెయ్యండి మీ యొక్క పూజా గదిలో, అంటే లక్ష్మీదేవి ముందు అలా వెలిగించే ప్రయత్నమైతే చెయ్యండి. లేదు మాకు 13 దీపాలు వెలిగించే అంత ప్లేస్ మాకు లేదు అని అనుకున్న వాళ్ళు మీరు 3 దీపాలు వెలిగించి అయినా సరే చక్కగా లక్ష్మీదేవిని పూజించుకోండి. అలాగే ఈ రోజున ఇంటి ముందల కూడా తప్పనిసరిగా దీపాలనేవి వెలిగించాలి. ఈ రోజున అలా ఇంటి ముందల కూడా దీపాలు వెలిగించటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. చాలామంది ఏంటంటే ఇల్లంతా కూడా వెలిగించి ఖాళీ ప్రదేశాల్లో అలా దీపాలు పెట్టుకుంటూ ఉంటారు. దీపావళి అంటేనే దీపాల పండుగ కాబట్టి దీపాలనేవి ఇల్లు మొత్తం అలా వెలిగిస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఇంటి గుమ్మం ముందల పెట్టడం అనేది మర్చిపోతారు. కానీ ఈ రోజున తప్పకుండా ఇంటి గుమ్మం ముందు కూడా మీరు దీపాలనేవి పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా దీపాలు పెట్టాలి. అలాగే ఈ దీపావళి రోజున గోధుమల దీపం అనేది కూడా తప్పక వెలిగించాలి. అలా గోధుమల దీపం వెలిగించటం వలన మీకు బాగా కలిసి వస్తుంది. గోధుమలనేవి కూడా మనకు బంగారు రంగులో కలిగి ఉంటాయి. గోధుమలు చాలా శక్తివంతమైనవి. గోధుమల దీపాన్ని వెలిగించటం వలన ఆ ఇంటికి బాగా కలిసి వస్తుంది. లక్ష్మీదేవికి గోధుమలన్న కూడా చాలా ఇష్టం. కాబట్టి ధాన్యాల్లో ఈ గోధుమలనేవి కూడా ఒకటి. కాబట్టి గోధుమల దీపం అనేది చాలా శక్తివంతంగా మీకు ఉపయోగపడుతుంది. మీ జీవితంలో ఉన్నటువంటి ఏదైనా దోషాలు, సమస్యలు ఇలాంటి వాటన్నింటిని కూడా పూర్తిగా తీసేస్తుంది. ఈ గోధుమల దీపం వెలిగించటం చాలా సింపుల్. దానికొచ్చేటప్పటికీ మీరేం చేస్తారంటే మీ ఇంటి గుమ్మం బయట చక్కగా ఒక పళ్ళెం నిండా, అంటే ఒక చిన్న ప్రమిదలో కానీ లేకపోతే ఒక పళ్ళెంలో కానీ గోధుమలు పోసి ఆ గోధుమల పైన ప్రమిదలు పెట్టి నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి పోసి అందులో దీపం అనేది వెలిగించాలి. దీన్నే గోధుమల దీపం అని అంటారు. సాయంత్రం సంధ్యా సమయంలో చక్కగా మీరు దీపాలు వెలిగించినప్పుడు ఇలా ఈ గోధుమల దీపాన్ని కూడా గుమ్మానికి ఇరువైపులా వెలిగించటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి లోపలికి సాక్షాత్తు స్వయంగా వచ్చి అడుగుపెడుతుంది. తద్వారా సంవత్సరమంతా మీకు ధనానికి లోటుండదు. ఆర్థికంగా మీరు చాలా బాగుంటారు. ఈ దీపాలు కొంచెం ఎక్కువసేపు వెలిగే విధంగా చూసుకోండి. ఈ దీపం కొండెట్టిన తర్వాత, అంటే మరుసటి రోజు గోధుమల దీపం అనేది కొండెక్కుతుంది కదా, ఆ గోధుమలను మీరు ఏం చేస్తారంటే వాటిని నానపెట్టేసైనా సరే లేకపోతే ఉడకపెట్టేసైనా సరే ఆ గోధుమలను మీరు గోవులకు ఆహారంగానైనా తినిపించవచ్చు, లేకపోతే ఎవరికైనా పేదవారికి దానంగానైనా ఇవ్వవచ్చు. లేదు మాకివన్నీ ఏదీ అవకాశం లేదు, కుదరలేదు అని అనుకున్న వాళ్ళు ఆ గోధుమలను ఎవరి తొక్కని ప్రదేశంలోనైనా సరే మీరు పడేయొచ్చు, లేదా పారే నదిలో కూడా పడేయొచ్చు. అలా చేయటం వల్ల ఏంటంటే మీకు అంతులేని ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది, మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఈ నియమాలన్నీ కూడా పాటించే ముందల ఏంటంటే తప్పనిసరిగా ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవాలి. ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకుని ఇంటి ముందల రంగురంగుల ముగ్గులు వేసుకోవాలి. అలాగే మీరు ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ల ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఇల్లంతా తుడుచుకోవటము, అలాగే దేవుడి చిత్రపటాలు కూడా చక్కగా తుడుచుకుని గంధము కుంకుమతో చక్కగా అలంకరణ చేసుకోవటము చెయ్యాలి. అలాగే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శుచిగా తలస్నానం అనేది చెయ్యాలి. అలా తలస్నానం చేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించాలి.
నలుపు రంగు బట్టలు ఈ రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. అలాగే మాంసాహారం కూడా వండటం కానీ తినటం కానీ ఇలాంటి పనులు ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకూడదు. ఎందుకంటే దీపావళి ఈసారి మనకు 500 సంవత్సరాల తర్వాత వస్తుంది కాబట్టి ఈ పండుగ అనేది చాలా శక్తివంతమైనది. ఈ రోజున మీరు చేసేటటువంటి చిన్న చిన్న పూజలవ్వచ్చు, చిన్న చిన్న పరిహారాలవ్వచ్చు, వాటికి ఫలితం మాత్రం ఎంతో శక్తివంతంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రోజున మేము చెప్పిన ఇలాంటి నియమాలు ఆచరించండి.
అలాగే మనకి దీపావళి మరుసటి రోజు వచ్చేటప్పటికి బలిపాడ్యమి అనేది కూడా ఏర్పడుతుంది. అంటే బలిపాడ్యమిని కొంతమంది పండుగగా జరుపుకుంటూ ఉంటారు. ఈ బలిపాడ్యమి రోజు కూడా మీరేంటంటే ఆ రోజున బలిచక్రవర్తి భూలోకానికి దిగి వస్తాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఆ రోజు కూడా ఎంతో శక్తివంతమైనది. ఆ రోజును కూడా తప్పకుండా మీ ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అలాగే మీ ఇంటి ముందల కూడా మీరు దీపాలు వెలిగించాలి. ఈ బలిపాడ్యమి రోజున మీరేంటంటే చిన్న చిన్న దానాలు ధర్మాలు ఏదైనా చేయటం వలన మీకున్నటువంటి శని దోషాలు, దరిద్ర బాధలు ఏదైనా ఉంటే తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లొచ్చి పడతాయి. అలాగే మీ భర్త సంపాదన బాగా పెరుగుతుంది, భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. బలిపాడ్యమి అనేది కూడా చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున చక్కగా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటం చేయాలి. అలాగే మీరు చేసే చిన్న చిన్న దానాలు కానీ, అలాగే చిన్న చిన్న పూజలు కానీ మీకు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ దీపావళి పండగ రోజున, అలాగే దీపావళి తర్వాత రోజు ఇలాంటి నియమాలతో మీరు దీపావళి పండగను గనక జరుపుకున్నట్లయితే మీరు చేసేటటువంటి పూజలకు పరిహారాలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. అంటే మీరు చేసే ప్రతి పని, ప్రతి పూజ కూడా సాక్షాత్తు లక్ష్మీదేవికి అలాగే కుబేరుడుకు చెందుతాయి. అలా చేరటం వలన వారి యొక్క ఆశీస్సులతోటి మీరు అపర కుబేరులుగా మారతారు. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ చాలా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకోగలిగినటువంటి పనులే. కాబట్టి ఇక్కడ మీరు దీనికోసం ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పని కూడా లేదండి. మేం చెప్పినటువంటి నియమాలను పాటిస్తూ చిన్న చిన్నవిగా మీరు అలా చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి 500 సంవత్సరాల తర్వాత వచ్చినటువంటి ఈ శక్తివంతమైన దీపావళి రోజు, దీపావళి తర్వాత రోజు ఇలాంటి చిన్న చిన్న నియమాలతో మీరు చక్కగా పండుగను జరుపుకుని ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, లక్ష్మీదేవి కుబేరుడి యొక్క ఆశీస్సులతో మీరు పట్టిందల్లా బంగారంలా మారాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.